జగజీవన్ రామ్ అంబేద్కర్ల విగ్రహాలను తొలగించవద్దంటూ ఎమ్మార్పీఎస్ సంఘ నాయకుల ఆధ్వర్యంలో విగ్రహాల వద్ద ధర్నా. పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలం కోరుకొల్లు గ్రామంలో R&B రోడ్డుకు ఆనుకుని ఉన్న స్థలంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరియు బాబు జగజీవన్ రావ్ విగ్రహాలు ఉన్నాయి. విగ్రహాలు పక్కగా ఆనుకుని ఉన్న ఒక భూస్వామి అక్కడి నుంచి విగ్రహాలను తొలగించాలని ఉద్దేశంతో అక్కడున్న మాదిగ కులస్తులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని, అక్కడి నుండి విగ్రహాలు తీయకపోతే పోలీస్ కేసులు పెట్టి అరెస్టులు చేస్తానని బెదిరించడంతో వారందరూ ఈరోజు విగ్రహాల వద్ద నినాదాలతో ధర్నా చేశారు.
పోనీ మమ్మల్ని రోడ్ల మీదకి వచ్చి ఇలా చేసుకునే అర్హత లేదంటే చెప్పండి, మేము కోర్టులకు వెళ్తాం.
మాలో మాకు పొలలు ఎట్టి మాలో ఒకరిని మళ్ళీ శత్రుత్వం పెంచి ఈ విధంగా రాజకీయాలు చేయడమా?
ఏమ్మా మాట్లాడక వెనకరండి ఇంకా.
మాట్లాడు.
మేము కులం తక్కువ వాళ్ళని ప్రతి దానికి మమ్మల్ని దూరం పెడుతున్నారండి అయ్యా, మమ్మల్ని దూరం పెడుతున్నారు. ఏ విషయంలోనైనా సరే మాకు ఒక బాధ్యత ఉందని మేము గుర్తెరిగేలాగా మమ్మల్ని మీరు అర్థం చేసుకోవాలండి అయ్యా. దానివల్ల మాకు ఈ బొమ్మలు తెచ్చిన కాడి నుంచి మమ్మల్ని చాలా టెన్షన్ పెట్టేసి మమ్మల్ని చాలా ఇబ్బందులు పాలు చేస్తున్నారండి. ప్రతిరోజు ఐదుగురు ఆరుగురు పోలీసులను తీసుకురావటము, ఇక్కడ రాత్రి పగుళ్ళు కాపలాలు కాయటం, మమ్మల్ని ఏడిపించుకు తినేస్తున్నారు. ఇంకో విషయం అయ్యా, ఈ బొమ్మలు తెచ్చినప్పటి నుంచి మమ్మల్ని ఏడిపించుకు తింటున్నారు తప్ప ఈదులు సరిలేవు, మంచినీళ్ళు లేవు తాగడానికి, ఈ ప్రజలకు పరిసరి బాగోలేదు అన్న మాట ఎవరు పట్టించుకుంటలేదు. ఎంతసేపు ఈ బొమ్మల గురించి మీరు తీతారా తీరని మమ్మల్ని చాలా టెన్షన్ పెడుతున్నారు ప్రతి ఒక్కరు కూడా. ఎట్టి పరిస్థితుల్లోనూ మేము కదిలించే పని లేదండి. మేము మా సహోదరులు వచ్చారు, మా సహోదరులు మేము కూడా ఒకటై మేము ఎక్కడికి రమ్మంటే అక్కడికి మేము సిద్ధమేనండి. అయితే ఎట్టి పరిస్థితులు ఈ బొమ్మలు తీయడానికి ఏమో ఒప్పుకోమండి మేము. అది అయ్యా మీ అందరికీ వందనాలు.
ఓకే.
ఇక్కడ ఎవరికైనా ప్రాణప్రదం జరిగిందంటే ఇక్కడ ఎవరో ఊరుకోము. ఇక్కడ నుంచి ఏ బొమ్మలైనా కదిలించినా చెందినా మేము అసలు ఒప్పుకునేదే లేదు. మా బిడ్డలు ఇక్కడ అందరూ ఓకే అయ్యి మాకు ఇక్కడ అన్ని న్యాయం జరగాలని మేము పోరాడుతున్నాము. మా బిడ్డలు, మా సంఘాలు, సంఘ పెద్దలు అందరూ న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నామండి. మా ఈ బొమ్మల విషయంలో మట్టుకు ఎవరు వచ్చినా సరే మేము ఇక్కడి నుంచి కదిలించము, మేము కదలము. ఎక్కడికైనా రమ్మన్నా వస్తాము. అది మీరు ఏం చేయాలనుకున్నారు వచ్చి చేయండి. పోలీసు వాళ్ళు వచ్చి ఇక్కడ కాపలా కాసి మా బిడ్డల్ని ఇబ్బంది పెట్టడం ఏంటి? దేని పెడుతున్నారు? నైట్ పగళ్ళు వచ్చి ఇబ్బంది పెట్టవలసిన అవసరం ఏంటి? ఇక్కడ రోడ్లు సరిలేవు, ఏమి అట్ల గురించి పట్టించుకోరు. ఏ దేవాలయాలు ఉన్నాయి అట్ల గురించి పట్టించుకుంటున్నారా? ఈ బొమ్మల గురించి పట్టించుకోవాల్సిన అవసరం ఏంటి? దేనికి పట్టించుకుంటారు లేదు? మీరు మాట్లాడతారు సరిపోరావను వచ్చి బొమ్మలు కదిలించి అప్పుడు మాట్లాడండి. అది మేము తెలియజేసుకుంటున్నామండి.
ఇంకో మనిషి.
చెప్పండి.
నమస్తే సారు, వినేవారందరికీ దయచేసి ఏంటంటేనండి, మన ప్రతి ఒక్కరికి ఉన్నాయండి ఈ బొమ్మలండి. మరి ఒక టైంలో మరి పెద్దవారు, మా తల్లిదండ్రులు, మా తాత ముత్తాతల కాడ నుంచి ఉన్న వాళ్ళు అందరికీ ఎవరికీ ధైర్యాలు లేవండి. ఇప్పుడు ఈ వయసు పిల్లలండి, మరి ఈ యూత్ కుర్రోళ్ళు అందరూ కూడా అందరికీ ఉన్నాయి. మరి మాకు కూడా ఉండాలి అన్న భావంలో మరి పట్టుకొచ్చి పెట్టారండి. ఎవరికాళ్ళే బోళ్ళు డబ్బు పోసుకుని పెట్టారండి. మరి బోళ్ళు డబ్బు చేసుకున్నారు, శ్రమలు పడుతున్నారండి. మరి పోలీసు వారు వచ్చారండి, మరి ఎంతెంతో తిప్పలు పెడుతున్నారండి. మాపులు పొగులు నిద్ర లేకుండా తిళ్ళు లేకోకుండానండి శ్రమలు పడుతున్నారండి. అసలు దేనికన్నది మాకు అసలు వైనము లేదండి. అంటే మేము ఒక్కళ్ళం పెట్టుకుంటేనా ఇలాగ ఉంటుందండి అసలు? అందరికీ ఏ శ్రమలు లేవు కదండి. అందరి తీసుకొచ్చండి వరచెట్టి, మావి కూడా తీసుకెళ్ళిపోండి. మేమేమన్నా అడ్డొచ్చామనుకోండి, మమ్మల్ని మీరు ఏం చేస్తే అది చెయ్యండి. కాదంటే కనండి, ఈ బొమ్మలు తీస్తే మా ఒక్కలే తీస్తేనండి తర్వాత మా సోవదినాలు మీరు చూస్తారండి. ఎందుకంటే మేము ఏళ్ళ నవ్వక్కర్లొద్దండి. ప్రతి సంఘాలకి, ప్రతి యూత్ వాళ్ళకి కూడా మేము ఏళ్ళ ఏమంటే మేము బతుకుంటమే వేస్ట్ అండి. అసలు నష్టపరిహారం ఏంటండి అసలు? ఆ బొమ్మల వల్ల నష్టపరిహారం ఏంటండి అసలు? ఓ టైంలో కూడలేక మాకు మరి దారంటే నడితే నీళ్లు జల్లుకుంటాం. మరి మేము అదే తింటా వల్ల కాదు, ఉంటా వల్ల కాదు, బట్ట కడతా వల్ల కాదు అన్న భావాలన్నీ కూడా మా తాతల ముత్తాతల కాడి నుంచి యూత్ కుర్రోళ్ళు అందరూ కూడా ఒక భావించండి, ఒక అర్థం చేసుకుని ఆ పెట్టలో ఇదిగో ఎట్టారండి. ఆ నష్టపరిహారం ఏంటన్నది ఈ అవసరమైతేనండి బోర్డు రోడ్డు కొలవండి, ఈ చేలు కొలవండి బాబు. మేము అంటా సరిపోము, కానీ ఈ బొమ్మల వల్ల మేము అనవలసి వస్తుందండి. మరి ఇది కొలిసిన తర్వాత మీకు ఏదైనా తేడా వచ్చిందనుకోను కొన్ని.
ఓకే అన్న.
అందరికీ ఉద్యమ నమస్కారాలు. ఈ పాలకోడేరు మండలంలో ఈ కోరుకొల్లు గ్రామంలో ఈ గ్రామస్తులు ఇక్కడ ఏర్పాటు చేసిన విగ్రహాలని తొలగించడానికి రైతులు కష్టపడుతున్న వీళ్ళని ఇబ్బందులు పెట్టి వీళ్ళని కష్టాలు పాలు చేసి ఈ విగ్రహాలను తొలగించడానికి వాళ్ళు చేస్తున్న ప్రయత్నాల్ని మనం ఏమైనా సరే మానుకోవాలి. ఎందుకంటే ఈ మధ్యనే ఎస్సీ వర్గీకరణ కూడా అయ్యింది. దాన్ని బట్టి కూడా జనాలు మారకపోతే ఇక మమ్మల్ని ఇంకా అణచివేతకి గురవుతున్నామని భావిస్తున్నాను. దీన్ని ఏమైనా సరే దీన్ని పరిగణనలో గవర్నమెంట్ తీసుకోవాలి. డబ్బులు ఉన్నాయి కదా అని ఈ దళితుల మీద యాజమాన్యం చూపించకూడదు. దయచేసి మీడియా ముఖంగా ఈ రైతులకు కానీ యాజమాన్యానికి కానీ ఎవరికైనా విజ్ఞప్తి చేస్తున్నా, ఈ దళిత కుటుంబాలని ఎవరిని ఆటంకపరచొద్దు. ఈ విగ్రహాలు మీకు ఏమైనా అడ్డయితే దాన్ని లీగల్గానో లేకపోతే మా ఎంఆర్పిఎస్ నాయకుల ద్వారా కూడా మీరు చర్చించి దీన్ని సొల్యూషన్ తీసుకురావాలి. అంతేగాని వీళ్ళని భయభ్రాంతులు చేయడానికి తగదని సభాముఖంగా నేను హెచ్చరిస్తున్నా. నా పేరు అశోక్ కారుమంచి, నరసాపురం నియోజక ఇన్ఛార్జిగా నియమితులై ఉన్నాను. దయచేసి ఈ మాటల్ని మీడియా ముఖంగా తెలియజేస్తూ.
ఈ మాటలు ముగిస్తున్నా. జై హింద్.
నా పేరు కోడెల జయరాజ్ అండి. అత్తిలి మండలం ఎమ్మార్పీఎస్ మండల అధ్యక్షుడండి. అలాగే ఈ పాలకోడేరు మండలం కోరుకల్ గ్రామంలో మన వాళ్ళు, మన మాదిగలందరూ కూడా, మన సోదరులు ఈ బొమ్మలు పెట్టిన కాడి నుంచి కూడా వీళ్ళలో కొంతమందిని వాళ్ళకి చెంతకు చేర్చుకుని వీళ్ళ మీద మళ్ళీ వీళ్ళకి వీళ్ళకి కలవకోకుండా అనే రకమైన ఇబ్బందులు పెడుతున్నారు. ఇది కరెక్ట్ అయిన విషయం కాదు. ఇంకో విషయం ఏంటంటే ఈ బొమ్మలు కానీ తీసినట్లయితే మా జాతి అంతా కూడా ఇక్కడ కూర్చుని దీని మీద చర్చించుకుని.
ఈరోజు పాలకోడేరు మండలం కోరుకల్లు గ్రామంలో నా జాతి బిడ్డలైనటువంటి మాదిగ సోదరులైనటువంటి నా సహోదరుల యొక్క గ్రామానికి రావటం జరిగింది. నా పేరు గరికపూడి జేమ్స్ రాజ్ మాదిగ, రాష్ట్ర ఎంఎస్పి ఎంఆర్పిఎస్ లీడర్ని. ఈరోజు ఈ గ్రామానికి రావడానికి ముఖ్య కారణం నా జాతి బిడ్డలైనటువంటి నా సోదరులు బాబు జగజ్జీవన్ రావు గారు విగ్రహాన్ని, అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత, ఈ దేశానికి దిక్సూచి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని వారు ఈ నిమ్న జాతులకు వెలుగునిచ్చినటువంటి వ్యక్తులను ఇద్దరినీ కూడా వారు ఏర్పాటు చేసుకొని ఇక్కడ వారు ఆనందంతో జీవిస్తున్నటువంటి సందర్భంలో స్థానిక రైతులు, ఒక స్థానిక రైతు అనేటువంటి వ్యక్తి దీనిని, ఈ విగ్రహాలను లేకపోతే ఈ స్వరూపాలను, ఈ ఫొటోస్ను తీసేయాలి అని ఫ్లెక్సీ పెట్టిన నాటి నుండే మా సోదరుల మీద కోర్టులో కేసేయటం, వాటిని మరలా దాన్ని ఇంప్లిమెంట్ చేయటం అనే దానిని మా సోదరులు మాకు తెలియచేయటం జరిగింది. ఈనాడు వానికి, ఆ రైతుకి, ఆ రైతు ఎవరైతే ఉన్నాడో ఆ రైతుకి మేము తెలియచేసేది ఏంటంటే, నీ ల్యాండ్లో మేము పెట్టలే, నీ స్థలంలో మేము పెట్టలేదు, కాబట్టి నీవు మేము ఏదైనా సమాధానము చెప్పాలి, లేకపోతే మేము ఏదైనా ఎక్స్ప్లెనేషన్ చేసుకోవాలి అని అంటే అది ఎవరికి చెప్పాలంటే రోడ్డు ఆర్ఎంబి వారికి మాత్రమే చెప్పాలి. ఆర్ఎంబి వారికి కూడా చెప్పాలంటే అది మేము ఇంకా దానికి కొలతలు లేకపోతే సర్వే పెట్టించిన తర్వాత అసలు ఆర్ఎంబి ఎంతవరకు ఉన్నదో దానిని మేము చూస్తాం. నీకు సంబంధం లేనటువంటి విషయాన్ని, నీకు అక్కర్లేనటువంటి విషయాన్ని కలగజేసుకుని మా బిడ్డలను, మా జాతి బిడ్డలను భయభ్రాంతులు చేయవలసినటువంటి అవసరత స్థానిక ఆ రైతుకు లేదు. భయభ్రాంతులు చేయటమే కాకుండా మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ను తీసుకొచ్చి, పోలీసు డిపార్ట్మెంట్ను తీసుకొచ్చి ఇక్కడ మరి మా బిడ్డలను హెచ్చరిక చేయటం లేకపోతే భయభ్రాంతులకు గురి చేయటం నీకు తగదు అని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాం. అది నీకు ఏదైనా మరి అవసరం ఉందంటే మా లీడర్లతో మాట్లాడాలి. మా స్థానిక లీడర్లు ఉంటారు, మా స్థానిక పెద్దలు ఉంటారు, కుల నాయకులు ఉంటారు, సంఘ పెద్దలు ఉంటారు, వాళ్ళతో మాట్లాడాలి. అయ్యా నాకు ఇది ఈ విధంగా అయినా అబ్జెక్షన్ ఉంది అని మాట్లాడాలి. నువ్వెవరో కోర్టుకు వెళ్ళాల్సినటువంటి అవసరత నీకు లేదని మేము తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి మరి ఈ బొమ్మలను తీయడానికి మేము యాక్సెప్ట్ చేయట్లేదు, తీయము. నీకు ఏదైనా అవసరం ఉంటే నువ్వు కోర్టుకు వెళ్తావా, డిపార్ట్మెంట్ని తీసుకొస్తావా, రెవెన్యూ వారిని తీసుకొస్తావా? ఇప్పుడు రావాలి. రెవెన్యూ వారు ఏమైపోయారు? ఇక్కడికి రావాలి కదా. మేము ఆల్రెడీ రెవెన్యూ డిపార్ట్మెంట్తో మాట్లాడాం, రాలేదు. పోలీస్ డిపార్ట్మెంట్ రావాలి. ఏది పోలీస్ డిపార్ట్మెంట్ మాట్లాడాలి మాతో. నిన్న మొన్న వచ్చి మా బిడ్డలను, మా నాయకులను హెచ్చరిక చేయటమో లేకపోతే భయభ్రాంతులు చేయటమో మరి రెవెన్యూ వారికి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా హెచ్చరిక చేస్తూ తెలియజేస్తూ మరి ఈ బొమ్మలను ఏ విధమైన ఎవరైనా అంటుకుంటే, ముట్టుకుంటే దానికి పరిష్కారం లేకపోతే దానికి తగిన మూల్యం ఎవరైతే మరి దానిని ముట్టుకోవడానికి ప్రయత్నం చేస్తారో వాళ్ళు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదే అని ఈ సభాముఖంగా తెలియజేస్తూ మరి స్థానిక పెద్దలకు కూడా మరి దీనిని మీరు పర్మనెంట్ చేసుకోండి, దీనిని చాలా చక్కగా అలంకరణ చేసుకోండి అని స్థానిక పెద్దలకు కూడా నేను తెలియజేస్తూ నేను నా మాటలు ముగిస్తూ ఉన్నాను. Thank you one and half all.